పదవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఐదు ముక్కోటి ఏకాదశి. ఈరోజు ఇలా చెయ్యండి చాలు, ఏడు తరాల ఐశ్వర్యం లభిస్తుంది. పుష్యమాసంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని అంటారు. తెలుగు పంచాంగం ప్రకారం తొమ్మిదవ తేదీ జనవరి రెండు వేల ఇరవై ఐదున మధ్యాహ్నం పన్నెండు గంటలకు ప్రారంభమై ఏకాదశి తిథి అనేది జనవరి పదవ తేదీన ఉదయం పదకొండు గంటల వరకు ఏకాదశి తిథి అనేది ముగుస్తుంది. అయితే ఉదయం తేదీ ప్రకారం జనవరి పదవ తేదీ శుక్రవారం నాడు వైకుంఠ ఏకాదశిని జరుపుకోవాలి. ఏకాదశి తిథి శ్రీ మహావిష్ణువుకి అంకితం చేయబడింది కాబట్టి ఈ పవిత్రమైన వైకుంఠ ఏకాదశి నాడు విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, పాటించవలసిన నియమాలేమిటి, ఉపవాస నియమాలు ఏమిటి అనే విషయాలను గురించి అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. అన్ని ఏకాదశులలో వైకుంఠ ఏకాదశి తిథి పవిత్రమైనది. ఈ రోజున అంటే ఈ ఏకాదశి తిథిన వైకుంఠ ఏకాదశి రోజున చేసేటటువంటి విష్ణు పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. ఈ నెల పదవ తేదీన జనవరి పదవ తేదీన శుక్రవారం నాడు వైకుంఠ ఏకాదశి రానుంది. ఈ వైకుంఠ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించి ఉపవాసం ఉన్నవారికి విష్ణుమూర్తి ఆశీర్వాదంతో జీవితమంతా భోగభాగ్యాలను అనుభవిస్తారు. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వారం నుండే విష్ణుమూర్తి దర్శనమిస్తాడు. వైకుంఠ ఏకాదశి రోజున మాత్రమే స్వామివారి ఉత్తర ద్వారం తెరుచుకుంటుంది. ఉత్తర ద్వారం నుంచి స్వామిని దర్శించిన వారికి మళ్ళీ పునర్జన్మ ఉండదని నమ్ముతారు. జనవరి పదవ తేదీన శుక్రవారం నాడు స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని తల స్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో పూజను ప్రారంభించాలి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని అలాగే సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవిని కూడా పూజించాలి. కాబట్టి మీ పూజా గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి అలాగే లక్ష్మీదేవి ఫోటోకి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో నిండుగా అలంకరించుకోవాలి. స్వామివారికి పసుపు రంగు ఇంకా పసుపు రంగు వస్త్రాలు అంటే మహాప్రీతి. కాబట్టి ఈరోజు పూజ చేసేవారు కుదిరితే పసుపు రంగు వస్త్రాలను ధరించి ఇంట్లో పూజ చేయడానికి ప్రయత్నించండి. ఈ ఏకాదశి రోజున పసుపు రంగు వస్త్రాలు ధరిస్తే జాతకంలో ఉన్న గ్రహ దోషాలు తొలగిపోతాయి. స్వామివారి స్వామివారిని పసుపు రంగు చామంతి పూలతో పూజిస్తే రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది.
ఇంట్లో పూజ ప్రారంభించడానికంటే ముందు మొదటిగా తులసి పూజ చేసుకోవాలి. ఏకాదశి రోజున తులసి పూజ వలన ఎంతో పుణ్యం లభిస్తుంది. మీ ఇంటికి విపరీతమైన ఐశ్వర్యం లభిస్తుంది. ఇక మొదటిగా తులసి కోటను శుభ్రం చేసి తులసి కోటకు నీటిని, ఆ తర్వాత పసుపు కుంకుమలను సమర్పించండి. తులసి కోట వద్ద ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. ధూపదీప నైవేద్యాలు సమర్పించి తులసిని పూజించి ఆ తర్వాత ఇంట్లో పూజను ప్రారంభించాలి. తులసి దళాలు అంటే స్వామివారికి చాలా ఇష్టం. ఈ వైకుంఠ ఏకాదశి రోజున తులసి మాలను తయారు చేసి స్వామివారి పటానికి వెయ్యండి. ఈ ఏకాదశి రోజున ఎవరైతే తులసి దళాలను స్వామివారికి సమర్పిస్తారో అలాంటి వారికి విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఇక ఈరోజు రో ఈ రోజున పిండి ప్రమిదలో దీపారాధన చేస్తే చాలా మంచిది. విశేషంగా ఈ రోజున పూజ చేసేటప్పుడు రెండు దీపాలను ఖచ్చితంగా వెలిగించాలి. ఈరోజు ఏడు వత్తులతో దీపారాధన చేస్తే అంతులేని ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. కాబట్టి పిండి ప్రమిదలో కానీ ఇతర ప్రమిదల్లో అయినా సరే ఏడు వత్తులతో దీపారాధన చేస్తే మీరు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. ఇక పూజల్లో నైవేద్యంగా బెల్లం పానకం, వడపప్పు లేదా ఒక చిన్న బెల్లం ముక్కను నివేదించండి. ఇలా స్వామివారికి పూజ చేసేటప్పుడు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించండి. ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణు సహస్రనామ పారాయణం చేసినా విన్నా కూడా సమస్త పాపాలు తొలగి భగవంతుడి అనుగ్రహం కలుగుతుందని, మోక్షానికి మార్గం ఏర్పడుతుందని అంటున్నారు. చివరిగా స్వామివారికి హారతి ఇచ్చి ధూపం వేసి మూడు ప్రదక్షిణలు చేసి వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకొని పూజ ముగించాలి. ఇలా ఇంట్లో దీపారాధన చేసుకొని శ్రీమన్నారాయణుని వైకుంఠ ద్వారం గుండా దర్శనం చేసుకోవాలి. ఈ విధంగా చేస్తే ఏడు జన్మల పాపాలన్నీ తొలగి అపారమైన ధనలాభం సిద్ధిస్తుంది. ఉత్తర ద్వారం నుండి స్వామివారిని దర్శించేటప్పుడు మీ మనస్సులో ఏదైనా కోరుకుంటే మీ కోరికలని స్వామివారి పాదాల చెంతకు చేరుతాయి. ఈ ఏకాదశి రోజున ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉంటే వెయ్యి సంవత్సరాల పాటు తపస్సు చేసినంత పుణ్యం అనేది లభిస్తుంది.
వైకుంఠ ఏకాదశి రోజు సాయంత్రం ఇంటి గుమ్మం ముందు దీపాలను వెలిగించాలి. ఈ విధంగా చేస్తే మహాలక్ష్మి మన ఇంట్లో అడుగు పెడుతుంది. వైకుంఠ ఏకాదశి రోజున మనసులో ప్రతికూల ఆలోచనలు చేయవద్దు. ఈరోజు అబద్ధం చెప్పకూడదు. ఈరోజు కోపం తెచ్చుకోకూడదు. ఇక ఈరోజు బియ్యం, గోధుమలు, ఆకుకూరలు, టమోటాలు, చింతపండు తినకూడదు. ఈ రోజున మాంసాహారం తినకూడదు. అదేవిధంగా ఈ రోజున ఉల్లిపాయలు, వెల్లుల్లి తీసుకోవద్దు.